విజయనగరం జిల్లాలో మాతృ శిశు మరణాలు సంభవించడం పట్ల వైద్యారోగ్య శాఖపై జిల్లా కలెక్టర్ రామసుందర్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మరణాలు చోటు చేసుకుంటుంటే క్షేత్రస్థాయిలోని ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందని ప్రశ్నించారు. పేద ప్రజల ప్రాణాల రక్షణ కోసమే ఈ యంత్రాంగం ఉందని, సిబ్బంది నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తే సహించేది లేదని హెచ్చరించారు. District maternal child death surveillance response committee సమీక్ష సమావేశం కలెక్టరేట్లో జరిగింది. ఈ సమావేశంలో నాలుగు మాతృ మరణాలు, ముగ్గురి శిశు మరణాలపై కలెక్టర్ సమీక్షించారు. మరణాలు సంభవించిన కుటుంబ సభ్యులను వారి యోగక్షేమాలను విచారించారు. వైద్యాధికారులు చికిత్సనందించిన వైద్యులు ప్రశ్నించి కారణాలను తెలుసుకున్నారు. కొన్ని మరణాల విషయంలో సిబ్బంది నిర్లక్ష్యం కనిపిస్తుందని అన్నారు. ఆయా అధికారులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని మరణాలపై సమగ్ర నివేదికను ఇవ్వాలని ఆదేశించారు. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఆశా కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలని, గర్భిణీలు, బాలికలు, మహిళల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆదేశించారు.
Worker went on uh, second of July, sir. So at that time.
So she was sent out. So అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మా ఆశాలు కూడా they didn't take care of her. So ఈమె ఆమె వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది అనేది అవుట్ బౌండ్ వాళ్ళ అత్తగారింటి దగ్గర నుంచి వెళ్ళినా కూడా ఆమె రికార్డ్ చేసుకోలేదు. ఏమైనా ఆమె పరిస్థితి అని మీరు రికార్డ్ చేసుకోలేదు. అమ్మగారింటికి వెళ్ళిపోయింది అంటున్నారు. మీరు కూడా ఎంతమంది ఉన్నారమ్మా ఆ టైంలో మీ దగ్గర ప్రెగ్నెంట్ లేడీస్? ఎంతమంది ఉన్నారమ్మా మీ దగ్గర ప్రెగ్నెంట్ లేడీస్?
ఐదుగురు ఉన్నారు. ఐదుగురు ఉన్నారు సార్. సార్, మేము రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఒక ఇంజక్షన్ వేసాం సార్.
ఐదు మంది ఉన్నారు.
వాళ్ళ అమ్మగారు
ఐదు మందిని కూడా మీరు చూసుకోలేరమ్మా. అమ్మాయి ఏమైంది, ఎక్కడికి పోయింది, అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ అయిందనే ఇన్ఫర్మేషన్ కూడా లేదా మీ దగ్గర?
సార్, జాయిన్ అయిన తర్వాత మేమే వెళ్ళాం సార్.
అబార్షన్ అయితే ఏ కండిషన్ లో అయింది, ఎలా క్రిటికల్ గా ఉంది అమ్మాయి అమ్మాయి అనేది చెక్ చేయాల్సిన అవసరం లేదా? These infrastructure is created for the poor people only.
sir.
ఎవరు రిచ్ ఎవరు పోతున్నారు చెప్పండి?
సార్, అబార్షన్ అంటే మాకు తెలియదు సార్. మామూలుగా వెళ్ళింది, గొడవలాడుకుని వెళ్ళింది sir.
Was entire system was mute to innocent lady. Record చేయండి అమ్మా ఇదంతా డిఎంహెచ్ఓ. ఓకే, ఎప్పుడు ఏమో date of delivery was twenty seven.
మైక్తో మాట్లాడు.
ఎన్నో మంత్ అమ్మా?
She had a normal delivery at Gosha, sir.
Normal delivery.
Okay
Uh, and and uh, she was there with us for forty-eight hours, which is the normal duration, sir.
okay so normal delivery and she was discharge.
Uh, normal delivery, sir. Yes.
ఏ డేలో డిశ్చార్జ్ చేసామమ్మా?
After forty-eight hours.
Then what happened? ఎక్కడికి వెళ్ళారు కూడా?